వేమన పద్యాలు 6వ పద్యం. అల్పుడెప్పుడు పల్కు నాడంబరముగాను, సజ్జనుండు పల్కు చల్లగాను, కంచు మ్రోగినట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, తెలివి తక్కువ వారు ఎప్పుడు ప్రగల్భాలు పలుకుతూనే ఉంటారు. అదే మంచివారు మాత్రం నెమ్మదిగా మాట్లాడతారు. అదేవిధంగా కంచును మ్రోగించినప్పుడు పెద్దగా ధ్వనిస్తుంది, కానీ బంగారం మాత్రం అలా ధ్వనించదు. 7వ పద్యం. వాక్కు వలన గల్గు వరమగు మోక్షంబు, వాక్కు వలన గల్గు వసుధా ఘనత, వాక్కు వలన గల్గు నెక్కుడైశ్వర్యముల్ విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, మనం మాట్లాడే మంచి మాటల వల్ల లేదా మనం మాట్లాడే మంచి మాట తీరు వల్ల మనకు స్వర్గప్రాప్తిని కలుగజేస్తుంది. అలాగే ఈ భూమిపైన మన మంచి మాట తీరు వల్ల మంచి కీర్తిని మరియు ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది. 8వ పద్యం. గంగిగోవు పాలు గెరిటెడైనను చాలు, కడివెడైననేమి కరము పాలు, భక్తి కలుగు కూడు పట్టెడైనను జాలు విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క అర్థం ఏమంటే, మంచి ఆవు పాలు గెరిటెడైనా చాలు ఉపయోగపడతాయి, కానీ గాడిద పాలు కడవ నిండా ఉన్నా వ్యర్థమే. అలాగే ప్రేమ లేకుండా నువ్వు ఎంత పెట్టినా వ్యర్థమే. ప్రేమతో పట్టెడన్నం పెట్టినా చాలు. 9వ పద్యం. అనువుగాని చోట నదికులమనరాదు, కొంచెమైన నదియు గొదవగాదు, కొండ యద్దమందు కొంచెమైయుండదా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క అర్థం ఏమిటంటే, మనకు అనుకూలించని ప్రదేశంలో మనం గొప్పవారమని చెప్పుకోకూడదు. అక్కడ గొప్పవారమని చెప్పుకోకపోయినా నువ్వు తక్కువేమీ కాదు. అలాగే కొండ అద్దంలో చిన్నగా కనిపిస్తుంది, అంత మాత్రాన కొండ చిన్నదైపోదు కదా. 10వ పద్యం. పరగరాతి గుండు పగలగొట్టగవచ్చు, కొండలన్నీ పిండి కొట్టవచ్చు, కఠిన చిత్తు మనస్సు కరిగింపరాధయ విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, పెద్ద రాతి గుండునైనా పగలగొట్టవచ్చు, కొండలను కూడా పిండి చేయవచ్చు, కానీ ఒక దుర్మార్గుడి మనస్సును మార్చలేము, మెత్తపరచలేము అని దీని అర్థం. ఇలాంటి మరిన్ని తెలుగు పద్యాల కోసం please subscribe my channel. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.